ఆంధ్రప్రదేశ్లోనే కాదు దావోస్కు పైన కూడా వినిపిస్తున్న పేరు రెడ్ బుక్. రెడ్ బుక్లో ఏవో పేర్లు రాసుకొని ఆ పేర్లు రాసుకున్న వాళ్ళ సంగతి చూసే విధంగా రకరకాలుగా ముందుకెళ్తూ ఉన్నారు. అది పాలకులు కీలకమైన స్థానాల్లో టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళే ఓపెన్గా చెబుతూ ఉన్నారు. ఆ దిశగా వ్యవస్థలు కూడా పనిచేస్తున్నాయనే విమర్శలు ఉన్నాయి. ఈ క్రమంలో ఈరోజు సాక్షి పత్రిక రాసినటువంటి ఒక కథనం ఏదైతే ఉందో ఈరోజు ఫ్రంట్ పేజీలో రెడ్ బుక్ కుట్రకు రెడ్ సిగ్నల్ అని చాలా ఇంట్రెస్టింగ్గా సంచలనంగా అనిపించింది. వాళ్ళు రాసిన కథనంలో కీలక పాయింట్లు ఏంటి? కాకినాడ రేషన్ బియ్యం కేసులో సర్కార్ ఆదేశం మేరకు నివేదిక నివేదిక కావాలి అని సిట్టు మీద ఒత్తిడి అట. ఒక సిట్టు నియమించారు కదా అక్కడ. ఆయన సీజ్ the ship అన్న ఎపిసోడ్ చుట్టూ రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతుందా లేదా మొత్తం తేల్చమని ఒక సిట్ను నియమించారు కదా. అయితే ఆ సిట్టు మీద ఒత్తిడి అట. ఆ కేసులో ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు చేయాల్సిందేనని సిట్ చీఫ్కు అల్టిమేటం, స్మగ్లింగ్ జరిగినట్టు నివాది నివేదిక ఇవ్వాలి, మేం చెప్పిన పేర్లు అందులో పెట్టాలి అని హుకుం. కుట్రలో భాగస్వామి కాలేనన్న సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్వాల్ బ్రిజ్లాల్ తన విచారణలో తేలింది మాత్రమే ఇస్తానని స్పష్టీకరణ. అలా కుదరదంటూ సిఐడి చీఫ్ డీజీపీ ఆగ్రహం. రాజీనామా చేస్తానని తేల్చి చెబుతూ సెలవులో వెళ్ళిపోతున్న బ్రిజ్లాల్ సంచలనమే ఇది. ఫలితంగా సిఐడి నుంచి ఆయన్ను బదిలీ చేయాలని ప్రభుత్వ నిర్ణయం. మీకు మీ రెడ్ బుక్ రాజ్యాంగానికి ఒక దండం. నిబంధనలకు విరుద్ధంగా పనిచేయడం నా వల్ల కాదు. అక్రమ కేసులు వేధింపులకు నేను పాల్పడలేను అని సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ తేల్చి చెప్పారు. అదంతా కాదు, తాము చెప్పింది చేయాల్సిందేనని నిబంధనలు జాంతనాయంటూ D G P C H Dwaraka Tirumalarao, C I D D G Ravishankar Ayyanar హుకుం జారీ చేయడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆయన ఏకంగా రాజీనామా చేస్తానని చెప్పడంతో ఆ ఉన్నతాధికారులు హడలిపోయారు. దాంతో తమ పుట్టి మునుగుతుందని హడలిపోయిన డీజీపీ సిఐడి చీఫ్ చాలాసేపు సర్ది చెప్పడంతో అతి కష్టం మీద రాజీనామా విషయంలో బ్రిజ్లాల్ వెనక్కి తగ్గారు. రెడ్ బిక్ రెడ్ బుక్ వేధింపులకు పాల్పడలేనని స్పష్టం చేస్తూ సెలవు పైన వెళ్ళిపోయారు. పోలీస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ ఉదంతం విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఇలా ఉంది. చంద్రబాబు ప్రభుత్వం తమ రెడ్ బుక్ రాజ్యాంగ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణా అవుతుందని గగ్గోలు పెట్టిన విషయం తెలిసిందే. ముందస్తు పన్నాగంతో మంత్రి నాదెండ్ల మనోహర్ ద్వారా కుట్రకు తెరతీసి అనంతరం ఉప ముఖ్యమంత్రి ద్వారా సీజ్ the ship డ్రామాను రక్తి కట్టించేందుకు యత్నించింది. కాగా కేంద్ర కస్టమ్స్ అధికారులు నిబంధనలకు కట్టుబడడంతో టీడీపీ కూటమి ప్రభుత్వం కుట్ర బెడిసి కొట్టింది. దాంతో చంద్రబాబు ప్రభుత్వం కాకినాడ పోర్టు నుంచి రేషన్ బియ్యం అక్రమ రవాణాపై దర్యాప్తు కేసును తమ ఆధీనంలోని సిఐడికి అప్పగించింది.
అందుకోసం నియమించిన సిట్టుకు సిఐడి ఐజీ వినీత్ బ్రిజ్లాల్ను చీఫ్గా నియమించింది. సిట్ సభ్యులుగా ముందు కొందరు పోలీసు అధికారులను నియమించింది. కానీ ఒక్క రోజులోనే వారిని మార్చి పూర్తిగా తమ మాట వినే అధికారులనే నియమించారు. అనంతరం వినీత్ బ్రిజ్లాల్ కాకినాడలో పర్యటించి పోర్టు, గోదాములు మొదలైన వాటిని పరిశీలించి వచ్చారు. తాను గుర్తించిన వాస్తవ విషయాలతో నివేదిక రూపొందించేందుకు సిద్ధపడ్డారు. తాము అనుకున్న రీతిలో నివేదిక సిద్ధం కావడం లేదని తెలుసుకున్న ప్రభుత్వ పెద్దలు పోలీస్ పెద్దకు దిశానిర్దేశం చేయడంతో అసలు కుట్రకు తెరలేసింది. ఈ నేపథ్యంలో C I D D G Ravishankar Ayyanar S I T chief Vineet బ్రిజ్లాల్ను పిలిచి మాట్లాడారు. తాము చెప్పినట్టుగా నివేదిక రూపొందించాలి అని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పరిశీలించిన విషయాలతో పని లేదు, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగా నివేదిక రూపొందించాలి. రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరిగిందా లేదా అన్నదానితో నిమిత్తం లేదు, జరిగినట్టు నివేదిక ఇవ్వాలి. ప్రభుత్వ పెద్దలు ఎవరెవరి పేర్లు చెబుతారో వారిని బాధ్యులుగా పేర్కొనాలి అని ఆదేశించినట్టు తెలుస్తుంది. సిఐడి చీఫ్ ఆదేశాలను వినీత్ బ్రిజ్లాల్ నిర్ద్వందంగా తిరస్కరించారు. తాను క్షేత్రస్థాయిలో కనుగొన్న వాస్తవ విషయాలతోనే నివేదిక రూపొందిస్తానని స్పష్టం చేశారు. అలా అయితే కుదరదని, ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టుగానే నివేదిక ఇచ్చి తీరాలని సిఐడి చీఫ్ తేల్చి చెప్పారు. దీనిపై వినీత్ బ్రిజ్లాల్ తీవ్రంగానే స్పందించారు. బ్రిజ్లాల్ వైఖరిని C I D chief Ravishankar Ayyanar D G P Dwaraka Tirumalarao దృష్టికి తీసుకెళ్లారు. దాంతో బ్రిజ్లాల్ను డీజీపీ తన ఛాంబర్కు పిలిపించారు. D G P Dwaraka Tirumalarao, C I D chief Ravishankar Ayyanar మరోసారి ఆయనపై తీవ్ర ఒత్తిడి తెచ్చారు. ప్రభుత్వ పెద్దలు చెప్పినట్టు చేయాల్సిందేనని ఆదేశించారు. బ్రిజ్లాల్ మరోసారి తన వైఖరిని పునరుద్ఘాటిస్తూ నిబంధనలకు విరుద్ధంగా నివేదిక ఇవ్వనే ఇవ్వనని తేల్చి చెప్పారు. వావ్! అంతేకాదు, తనకు పార్టీలతో సంబంధం లేదని, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే నిబంధనల మేరకే పని చేస్తాను అని తేల్చి చెప్పారు. షబ్బాష్ షబ్బాష్! ఈ పేరు గుర్తుపెట్టుకోండి, వినీత్ బ్రిజ్లాల్ అట. అసలు ఇదంతా నిజమే అయితే తోపు సార్ మీరు. రాజకీయాలతో మీకేం సంబంధం? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో విశాఖపట్నంలో భూముల కుంభకోణంపై నియమించిన సిట్టుకు నేతృత్వం వహించానని, అనంతరం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏఓబీలో గంజాయి నిర్మూలనకు సెబ్ కమిషనర్గా పనిచేశానని, విశాఖపట్నంలో భూముల కుంభకోణంలో ప్రమేయం ఉన్న అప్పటి టీడీపీ మంత్రిపై చర్యలు తీసుకోని విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించినట్టు సమాచారం. ఆయన వాదనను ఏమాత్రం వినిపించుకోకుండా తాము చెప్పినట్టుగా నివా నివేదిక ఇవ్వాల్సిందేనని డీజీపీ, సిఐడి చీఫ్ తేల్చి చెప్పారు. దాంతో తీవ్ర మనస్తాపానికి గురైన బ్రిజ్లాల్ ఇలా అయితే తాను ఏకంగా పోలీస్ ఉద్యోగానికి రాజీనామా చేస్తానని చెప్పి బయటకు వచ్చేసారు. వావ్!
తోపు సార్ మీరు. ఆయన రాజీనామా పత్రాన్ని కూడా డీజీపీకి సమర్పించినట్టు సమాచారం. దీంతో డీజీపీ, సిఐడి చీఫ్ హడలిపోయారు. ఈ వ్యవహారం బయటకు పొక్కితే తాము ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని భావించారు. ఆ మర్నాడు మళ్లీ బ్రిజ్లాల్ను పిలిపించి రాజీనామా నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని ఒత్తిడి చేశారు. అతి కష్టం మీద అందుకు సమ్మతించిన ఆయన తాను మాత్రం నిబంధనలకు విరుద్ధంగా నివేదిక ఇవ్వలేనని స్పష్టం చేశారు. ఉన్నతాధికారుల ఒత్తిడి కొనసాగుతుందని స్పష్టం కావడంతో ఆయన సెలవుపై వెళ్ళిపోయారు. తమ కుట్రలకు వినీత్ బ్రిజ్లాల్ ససేమిరా అనడంతో ఆయన స్థానంలో సిట్ చీఫ్గా మరొకరిని నియమించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆయన్ని సిఐడి విభాగం నుంచి తప్పించి గ్రేహౌండ్స్కు బదిలీ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. సెలవు నుంచి వచ్చిన ఆయన్ను బదిలీ చేస్తారనే సమాచారం. కాగా వినీత్ బ్రిజ్లాల్ ఉదంతం పోలీస్ శాఖలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రాజకీయ పార్టీల కక్ష సాధింపు కుట్రలకు పోలీస్ వ్యవస్థను భాగస్వామిని చేస్తున్న పోలీస్ ఉన్నతాధికారుల తీరుపై యంత్రాంగం తీవ్రంగా మండిపడుతుంది. ఉన్నత పదవులు పొందేందుకు రిటైర్ అయిన తర్వాత కూడా పదవులు పొందేందుకు యావత్ పోలీస్ వ్యవస్థను ప్రభుత్వ పెద్దలకు ఊడిగం చేసే వ్యవస్థగా మార్చివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ కక్ష సాధి కక్ష సాధింపు చర్యకు పోలీసు అధికారులు బలవుతున్నా, వారికి పోస్టింగ్లు ఇవ్వకుండా వేధిస్తున్నా పట్టించుకొని ఉన్నతాధికారులు ప్రభుత్వ రెడ్ బుక్ కుట్రలకు మాత్రం వత్తాసు పలుకుతున్నారని పోలీస్ వర్గాలు దుయ్యబడుతూ ఉన్నాయి. డీజీపీ కావాలనే లక్ష్యంతో సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ డీజీపీగా పదవీ కాలం పొడిగింపు సాధ్యం కాకపోవడంతో రిటైర్ అయిన తర్వాత ఆర్టీసీ ఎండీగా పోస్టు లక్ష్యంగా ద్వారకా తిరుమలరావు పనిచేశారన్నది స్పష్టమవుతుందని తేల్చి చెబుతున్నాయి. ప్రభుత్వ ఒత్తిళ్లకు తలొగ్గక బ్రిజ్లాల్ నిబద్ధతతో వ్యవహరించడాన్ని ప్రశంసిస్తున్నాయి. వావ్ సార్, బ్రిజ్లాల్ సార్ నిజంగానే వా, చదువుతున్న సేపు నాకు ఒక సినిమాలో పోలీస్ అధికారిని, నిజాయితీ గల పోలీస్ అధికారిని ఊహించుకున్నట్లే ఉంది సార్ మిమ్మల్ని. ఎందుకంటే ఓ సిట్ చీఫ్ కాకపోతే, సిఐడి కాకపోతే, గ్రే హౌండ్స్ కాకపోతే యాటికైనా పంపించండి మీరు. ఆ ఏపీఎస్ కాకుండా ఊరుగా, పోలీస్ కాకుండా ఊరుగా, ఎక్కడన్నా వేయనియండి సార్. కనీసం కొందరైనా నిబంధనల ప్రకారం పనిచేశారనే ఆ ఆత్మసంతృప్తి అయినా ఆత్మసంతృప్తి అయినా ఉంటుంది. తోపు సార్, అంతే మీరు.